గరిష్ట స్థాయిలో వరదలు వచ్చినప్పుడు తాడికొండ, నీరుకొండ, తుళ్లూరు, పొరగళ్లు, ఎర్రపాలెం, నవులూరు, కృష్ణాయపాలెం, పెనుమాక, undavalli గ్రామాల పరిధిలోని సుమారు 13,500 ఎకరాల పంటల భూములు ముంపునకు గురవుతాయి. ఈ 13,500 ఎకరాల్లో సుమారు 10,000 ఎకరాలు రాజధాని ప్రాంత పరిధిలోనే ఉన్నాయి. రాజధాని ప్రాంతం గుండా ప్రవహించే kondaveetivagu సాధారణంగా వరదల సమయంలో 15,000 నుంచి 16,000 క్యూసెక్కులు, గరిష్ట స్థాయిలో వరదలు వచ్చినప్పుడు 22,000 వరకు క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది. ఒకేసారి వరద వచ్చి kondaveetivagu నీరు కృష్ణానదిలో కలవడానికి అవకాశం లేక ఎగతన్నినప్పుడు ఆ నీటిని ఎత్తిపోతల పథకం ద్వారా ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువకు మరికొంత నీటిని కృష్ణా డెల్టా పశ్చిమ కాలువకు వెళ్లే విధంగా ప్రణాళికలు రూపొందించారు.
కొండవీటి కొండల నుండి వచ్చే పేరేచర్ల నుంచి వచ్చే వర్షాల ప్రభావం అధిక ప్రభావం ఉంటే ఆ వరద ఉధృతికి అసలు నీరు కొండవీటి వాగులో నీరు ప్రవహించే పరిస్థితే లేదని చెప్పేసి స్పష్టంగా మనకు కనబడతా ఉన్న పరిస్థితులలో ఈ 13,500 ఎకరాల పంట పొలాలు, 5 మండలాల పంట పొలాలను దెబ్బతినడమే కాకుండా ఏదైతే ఇప్పుడు మనం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాజధాని ఉందో ఆ రాజధాని కూడా ముంపు గురయ్యే పరిస్థితి స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది.